ఇప్పుడున్న సొసైటీలో డబ్బులుంటేనే ప్రేమానుబంధాలు, అనురాగాలు, రెస్పెక్ట్లు ఎక్సెట్రా ఎక్సెట్రా. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఒక ఫోటో ప్లే చేశాం కదా, యాక్చువల్గా తను 2017 నుంచి సింగపూర్లో ఒక కంపెనీలో జాబ్ చేశాడనమాట. సో వాళ్ళ ఇంట్లో ఇతనొక్కడు కష్టపడి సింగపూర్ వెళ్ళి మరీ ఎవ్రీ మంత్ వాళ్ళ నాన్నకు కానీ వాళ్ళ తమ్ముడికి కానీ అకౌంట్లో 60,000 అలా వేసేవాడనమాట. సో దురదృష్టవశాత్తు ఏం జరిగిందంటే అక్కడ ఉన్నప్పుడే బైక్ స్కిడ్ అయిపోయి రెండు కాళ్ళకి యాక్సిడెంట్లు అయ్యి అంటే లేవలేని పొజిషన్లో ఉన్నాడనమాట. సో తను ఇండియాకి వచ్చిన తర్వాత, వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి హాస్పిటల్ ఖర్చులు ఏదైతే 6 lakhs ఉంటాయో ఆ 6 lakhsలో తిను సేవ్ చేసుకున్న అమౌంట్ 4 lakhs ఖర్చు పెట్టుకోగా ఇంకొక 2 lakhs ఇంట్లో ఉన్న వాళ్ళని అడిగిండనమాట. సో దానికి వాళ్ళు వాళ్ళ తండ్రి వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లోంచి గెంటేశారనమాట. ఆయనని దగ్గరికి చేర్చుకొని ట్రీట్మెంట్ ఇప్పించాల్సిన ఫ్యామిలీ మెంబర్సే పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆ వీల్ చైర్లో అలాగే ఇంటి బయట కూర్చోబెడితే అందరూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు క్వశ్చన్ చేసినా కానీ అసలు వాళ్ళు ఏం రెస్పాండ్ అవ్వట్లేదంట. ఇదే విషయం పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో జరిగిందనమాట. బట్ ప్రతి నెల తను డబ్బులు పంపించేవాడు, వీళ్ళు వాడుకునేవాళ్ళు. సో దీన్ని బట్టి రక్త సంబంధమైన సొంత తండ్రి అయినా ఎవరైనా సరే ఇవాళ రేపట్ల డబ్బులుంటేనే వాల్యూ తప్పితే డబ్బు లేనప్పుడు వాల్యూ లేదు, ఒక రిలేషన్ లేదు, ఒక బంధం లేదు. మనీ మేక్స్ మెనీ థింగ్ అనడానికి ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. కాబట్టి మీరు మీ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారో నాకు తెలియదు కానీ బట్ ఇది మాత్రం బెస్ట్ ఎగ్జాంపుల్. డబ్బు ఉంటేనే మనిషికి వాల్యూ ఉంటుంది అనడానికి ఇది ఒక చక్కటి నిదర్శనం.